Hi friends, welcome to my stories. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు యువరాజు అక్షరాభ్యాసం. వింధ్యగిరి రాజ్యం రాజు సూర్యసేనుడు గొప్ప ధార్మికుడు, ఎల్లవేళలా ప్రజాక్షేమాన్ని కోరుకునేవాడు. అందువల్ల కోశాగారంలోని అధిక మొత్తాన్ని వాళ్ళ సంక్షేమం కోసం వెచ్చించేవాడు. ఈ కారణం వల్ల ఒకసారి కోశాగారం ఖాళీ అయ్యింది. ప్రజలపై కొత్తగా పన్నుల భారం మోపడం ఇష్టం లేని సూర్యసేనుడు రాజ్యాదాయం పెంచడం ఎలాగా అని ఆలోచించసాగాడు. వింధ్యగిరికి విదర్భ, వైశాలి ఇరుగు పొరుగు రాజ్యాలు. విదర్భ రాజైన చంద్రకాంతుడు, వైశాలి రాజైన మహేంద్రుల దృష్టి ఆర్థికంగా సైనికంగా బలహీనమైన వింధ్యగిరి రాజ్యం మీద పడింది. ఆ ఇద్దరూ అధిక రాజ్యకాంక్షపరులు. ఒకరినొకరు కబలించడానికి తగిన సమయం కోసం ఎదురుచూస్తున్నారు. వాళ్ళ ముందు వింధ్యగిరిని ఆక్రమించి ఆ తర్వాత ఒకరి రాజ్యాన్ని మరొకరు కబలించాలనే దురాలోచనలో ఉన్నారు. ఈ సమాచారం గూఢచారుల ద్వారా సూర్యసేనుడి చెవిన పడింది. సూర్యసేనుడు మంచి రాజనీతిజ్ఞుడు కూడా. ఆయన యుద్ధ నివారణ కోసం మార్గం అన్వేషించసాగాడు. అంతలో ఆయనకు ఒక అవకాశం కలిగింది. సూర్యసేనుడికి జయంతుడు ఒక్కగానొక్క కొడుకు. నాలుగేళ్ల వయసు వాడైన జయంతుడికి రాజపురోహితుడు అక్షరాభ్యాసం చేయడానికి శుభముహూర్తం నిర్ణయించాడు. ఆ సందర్భంగా తన మీద శత్రుభావంతో ఉన్న చంద్రకాంతుడు మహేంద్రులను ఆహ్వానించి మంచి చేసుకోవాలని భావించి వాళ్ళిద్దరికీ ఆహ్వాన పత్రికలు పంపాడు. ఈ సందర్భాన్ని అవకాశంగా తీసుకొని సూర్యసేనుడితో ఏదో విధంగా కల్పించి యుద్ధానికి సన్నద్ధం కావాలని చంద్రకాంతుడు, మహీధరుడు కుట్ర పన్నారు. వాళ్ళ యువరాజు అక్షరాభ్యాసానికి హాజరయ్యారు. సూర్యసేనుడు ఆ ఇద్దరికి అతిథి మర్యాదలు చేశాడు. స్నేహపూరిత వాతావరణంలో ఆయన చేసిన విందు ముగిసింది. ఆ తర్వాత విదర్భరాజు చంద్రకాంతుడు సూర్యసేనుడికి ఒక బంగారు పలక అందిస్తూ, అక్షరాభ్యాసం వేడుక సమయాన దీన్ని ఉపయోగించండి అన్నాడు. ఆ మరుక్షణం వైశాలిరాజు మహీధరుడు ఏనుగు దంతంతో తయారు చేసిన అందమైన పలకను సూర్యసేనుడికిస్తూ, సరస్వతీ ఆలయంలో ప్రత్యేక పూజలు చేయించి తెచ్చిన పలక ఇది. యువరాజు చేత ఈ పలక మీద అక్షరాలు రాయిస్తే గొప్ప విద్యావంతుడవుతాడు అన్నాడు. దీంతో సూర్యసేనుడు ఇరుకున పడ్డాడు. అయినా చెరగని చిరునవ్వుతో పలకలను అందుకొని, మీ అభిమానానికి చాలా కృతజ్ఞతలు అన్నాడు. చంద్రకాంతుడు, మహీధరుడు తీవ్రమైన ఆలోచనలతో తమ తమ అతిథి మందిరాలకు చేరుకున్నారు. సూర్యసేనుడు తానిచ్చిన బంగారు పలక కాకుండా మహీధరుడిచ్చిన పలకతో యువరాజుకు అక్షరాభ్యాసం చేయిస్తే అది అవమానం అని చెప్పి వింధ్యగిరి మీదికి యుద్ధానికి బయలుదేరాలని ఆలోచించాడు. చంద్రకాంతుడు, మహీధరుడు కూడా అదే విధంగా ఆలోచించాడు.
పలకల విషయంలో ఆ ఇద్దరు రాజుల కుతంత్రాన్ని సూర్యసేనుడు అర్థం చేసుకున్నాడు. అయినా ఏం చేయాలో తోచక తీవ్రమైన ఆలోచనలో పడ్డాడు. ఆ మర్నాడు యువరాజు అక్షరాభ్యాస ముహూర్తం వచ్చింది. రాజాచారం ప్రకారం మహారాజు, యువరాజు పట్టపుటేనుగు మీద ఊరేగుతూ ప్రజల ఆశీస్సులు స్వీకరించాలి. అందంగా అలంకరించిన పట్టపుటేనుగు మీద రాజు సూర్యసేనుడు, యువరాజు జయంతుడు బయలుదేరారు. రాజమార్గానికి ఇరువైపులా ప్రజలు బారులు తీరి పుష్పాలు చల్లుతూ యువరాజును ఆశీర్వదించసాగారు. ఊరేగింపుకు ప్రజలు అడ్డం రాకుండా సైనికులు అదుపు చేస్తున్నారు. ఆ సమయంలో మహారాజు దృష్టి ఒక బాలుడి మీద పడింది. వాడికి 5 ఏళ్ళు వయసుంటుంది. చేతిలో పలక పెట్టుకొని ఏనుగు మీద యువరాజు కేసి చూపుతూ ఒకటే ఏడుస్తున్నాడు. వాడి తల్లి సముదాయించడానికి తంటాలు పడుతున్నది. సూర్యసేనుడు మావటి వాడికి చెప్పి పట్టపుటేనుగును ఆపించి ఆ బాలుడి తల్లి వద్దకు వెళ్ళాడు. రాజును చూసి ఆమె భయపడుతూ, క్షమించండి మహారాజా, ఈ శుభ సమయాన వీడు విలపించడం తప్పే అని చేతులు జోడించింది. భయపడకు, ఎందుకు ఏడుస్తున్నాడు అని ప్రశ్నించాడు సూర్యసేనుడు. ఏనుగు మీద రాజుగారు, యువరాజుగారు ఎందుకు వస్తున్నారని అడిగాడు. యువరాజు గారికి అక్షరాభ్యాసం అని చెప్పాను. అది వింటూనే తను వాడుతున్న పలక యువరాజుకు ఇస్తానని ఒక్కటే మారం చేస్తున్నాడు అని చెప్పింది బాలుడి తల్లి. ఇది విన్న సూర్యసేనుడికి చాలా సంతోషం కలిగింది. అభం శుభం ఎరుగని ఒక పసివాడు ఎంతో ప్రేమతో తన పలకను యువరాజుకు ఇస్తానడం గొప్ప విషయం. ఆ ప్రేమ కానుకను సాటి అయిన కానుక మరేముంటుంది అనుకొని ఆప్యాయంగా ఆ బాలుడి చేయి పట్టుకొని నీ పేరేమిటి అని అడిగాడు. సుధాముడు అని చెప్పాడు బాలుడు కన్నీళ్లు తుడుచుకుంటూ. అయితే సుధామ, ఏడుపు మాని నీ ప్రేమ కానుక అయిన పలకను నవ్వుతూ యువరాజుకు అందించు, అంతా శుభం జరుగుతుంది అన్నాడు సూర్యసేనుడు. సుధాముడు తన పలకను నవ్వుతూ యువరాజుకు అందించాడు. రాజు సుధాముడి తల్లితో, మీరు కూడా రాజభవనంలో జరిగే విందుకు రండి అని ఆహ్వానించి వాళ్ళను అక్కడికి తీసుకువచ్చే బాధ్యతను సైనికులకు అప్పగించాడు. ఊరేగింపు ముగిసిన తర్వాత రాజభవనంలో యువరాజు అక్షరాభ్యాస వేడుక ప్రారంభమైంది. రాజపురోహితుడు యువరాజు చేత అక్షరాలు దిద్దించడానికి పలక అడిగాడు. చంద్రకాంతుడు, మహీధరుడు, రాజ సూర్యసేనుడు తాము ఇచ్చిన పలకల్లో దేన్ని ఇస్తాడా అని ఆతృతగా చూడసాగారు. అప్పుడు సూర్యసేనుడు లేచి సభికులకేసి రాజులకేసి ఒక్కసారి పరిశీలనగా చూసి, యువరాజు అక్షరాభ్యాస ఉత్సవానికి ప్రత్యేక అతిథులుగా విచ్చేసిన సాటి రాజులైన నా మిత్రులు యువరాజు విద్యాభివృద్ధికి కాంక్షిస్తూ ఒకరు శుభప్రదమైన బంగారు పలకను, ఇంకొకరు సరస్వతి ఆలయంలో పూజింపబడిన దంతపు పలకను కానుకలుగా ఇచ్చారు.
వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. రాజ్యాచారం ప్రకారం ప్రజల ఆశీస్సులు పొందడానికి ఊరేగింపుగా వస్తుండగా యువరాజుకు అక్షరాభ్యాసం అని తెలియగానే సుదాముడు అనే ఒక నిరుపేద బాలుడు తనకున్న ఒక్కగానొక్క పలుకను యువరాజుకు ఇవ్వాలని తల్లి వద్ద పట్టుబట్టాడు. దాన్ని నేనే వెళ్ళి స్వయంగా స్వీకరించాను. ఇప్పుడు ఇక్కడ 3 పలకలు ఉన్నాయి. ప్రజాభిష్టం ప్రకారం నడుచుకోవడమే మన సంప్రదాయం కనుక ఈ 3 పలకలలో ఏ పలుకతో యువరాజు అక్షరాభ్యాసం జరపాలో మీరే సెలవివ్వండి అన్నాడు. రాజులిద్దరూ ఏదో అనబోయేంతలో సభికులందరూ రాజు పేద తారతమ్యం చూడని ధర్మప్రభువులు మా రాజు. కల్లా కపటం తెలియని సుదాముడిచ్చిన పలకతోనే యువరాజు అక్షరాభ్యాసం చేయించగలరు అంటూ హర్షధ్వానాలు చేశారు. యువరాజు జయంతుడి అక్షరాభ్యాసం సుదాముడిచ్చిన పలకతో ప్రారంభమైంది. రాజు సూర్యసేనుడికి సామాన్య ప్రజల పట్ల, ప్రజలకు ఆయన మీద ఉన్న అన్యోన్య గౌరవాభిమానాలు ప్రత్యక్షంగా చూసిన చంద్రకాంతుడు, మహీధరుడు అబ్బురపాటు చెందారు. రాజైన వాడికి కావాల్సింది కేవలం ఆర్థిక సైనిక బలం మాత్రమే కాదని ప్రజల నుంచి భక్తి గౌరవాలని గ్రహించారు. ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకోవడం వల్ల రాజు సూర్యసేనుడికి అవి ప్రజల నుంచి పుష్కలంగా లభిస్తున్నవి. ఆదర్శవంతుడైన అలాంటి రాజు పట్ల శత్రుభావం పాటించడం ధర్మవిరుద్ధం అనుకున్నారు ఉభయులు. ఆయన మైత్రి కోరారు. ఆ తర్వాత సూర్యసేనుడు విదర్భ వైశాలి రాజులను ఘనంగా సత్కరించి విలువైన కానుకలతో సాగనంపారు. పెను తుఫాను అవుతుందనుకున్న సమస్య దూదిపింజలా తేలిపోవడానికి కారకుడైన సుదాముడి కుటుంబాన్ని సూర్యసేనుడు ఆదుకోవడమే కాకుండా సుదాముడు యువరాజుతో పాటు విద్యాభ్యాసం చేసేందుకు తగిన ఏర్పాట్లు చేశాడు.